హలో హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే ఈరోజు మా ఇంటికాడ నా కాడ కిరాయికి ఉండే పిల్ల వరలక్ష్మి వ్రతం చేసుకుంటుంది. అందుకని అందరం వెళ్ళాము. ఈ తాంబూలం కూడా తెచ్చుకున్నాము. ఇదిగో ఫ్రెండ్స్, పసుపు బొట్టు ఇచ్చింది. అందరూ ఒకటే కదా, ఎవరు ఏ దేవుణ్ణి మొక్కేవాళ్ళు ఆ దేవుణ్ణి మొక్కుంటారు, మనం ఎవరిని అనకూడదు కదా. అందుకని వెళ్తాను, అట్లా ఏమి లేదని ఎవరి కాడకైనా వెళ్ళి వాళ్ళని కూడా ఆశీర్వదించి వస్తా. కానీ కొంతమంది మన క్రిస్టియన్స్లో వెళ్ళకూడదు అని అంటారు కదా, కానీ వెళ్ళకపోతే వాళ్ళు హట్ అవుతారని వెళ్తా నేను. దేవుడికి క్షమించమని అడుగుతా, కరెక్టా కాదా? అందుకని వెళ్ళి వాళ్ళని కూడా ఆశీర్వదించి వచ్చా. ఇప్పుడే అందరం పేరెంట్ వాళ్ళం అందరం వెళ్ళాము, పసుపు బొట్టు తీసుకొని వచ్చా. అయితే వాళ్ళు పద్ధతి ఉందండి, దేవుని కాడ పెట్టిన ఎవరికి పెట్టరు, మనమే మనకు సపరేట్ చేస్తారు చూడు, అయ్యే పెడతారు. ఆ దాంట్లో తీసి దేవుడి కాడ పెడతారు. కానీ ఒక పాస్టర్తో నేను విన్నాను, దేవుడి కాడ పెట్టినవి అయితే మనకు పెట్టరు కదా, విడిగా పెట్టినయే కదా, తినొచ్చు, ఏం కాదు, తప్పు లేదన్నాడు. కానీ వాక్యానుసారంగా అయితే విగ్రహారాధికులు పూజించే వాళ్ళ కాడకి వెళ్ళొద్దు అని అయితే లెసన్ ఉంది, మెసేజ్ ఉంది. కానీ ఇది సమాజం, నిజమే, లోకంలో నలుగురు నాలుగు మాటలు అంటారు. అబ్బో ఇంక కొంచెం టెక్ అంటారు, బొలుపు అంటారు. అట్లాంటివన్నీ రాకుండా ఉండాలంటే అందరితో కలిసిమెలిసి ఉండాలి ఫ్రెండ్స్. అందుకే అందరితో కలిసిమెలిసి ఉంటాను నేనైతే. బాగుందా నెక్లెస్, బాగుందా? అందరితో కలిసి నేను కూడా వెళ్ళాను, అందరితో సరదాగా ఉన్నాను, వాళ్ళతో కలిసిమెలిసి ఉండి. వాళ్ళకి ఒక సెంటిమెంట్ ఉంది, పేరెంట్ వాళ్ళకి పసుపు పూసి కాళ్ళు మొక్కుతారు. అప్పుడు మనం కూడా వాళ్ళని దీవించాలి, దీవించాలి కదా అందరం. అందుకని దీవించి వచ్చా. కానీ మనం దేవుడు దీవించబడితే దీవించబడతాం. కానీ వాళ్ళ సెంటిమెంట్ ఎట్టుందంటే ప్రతి ఒక్క నోట్లో నుంచి దీవించబడే మాట రావాలి అని వాళ్ళ సెంటిమెంటు. కనుక వాళ్ళ పాపం పాద పూజ చేస్తారు, మనకి పసుపు పూసి పాదానికి పాదాభినందన చేస్తారు. అందుకని వాళ్ళకి అదొక సెంటిమెంటు. అయినా పెద్దోళ్ళైనా చిన్నోళ్ళైనా పసుపు బొట్టు ఇచ్చుకుంటే వరలక్ష్మి వ్రతం ఎవరిష్టం వాళ్ళదంట. 3 వారాలైనా చేసుకోవచ్చు అంట, ఒక్క వారం అయినా చేసుకోవచ్చు అంట, 4 వారాలైనా ఇంకా 5వ వారం వచ్చే వారంతో అయిపోద్దంట. ఈ నెలంతా పసుపు బొట్లు బిజీలోనే గడుపుతున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే మా కాడ అందరు హిందూసే, క్రిస్టియన్స్ లేరు. మేమే కన్వర్ట్ అయ్యాం కాబట్టి అందరితో కలిసిమెలిసి ఉంటా నేనైతే. ఎందుకంటే వాళ్ళని మనం కించపరచకూడదు. మనల్ని వాళ్ళు కించపరచినప్పుడు మనం వాళ్ళని కించపరచకూడదు. ఏ దేవుడైనా భక్తి భక్తే కదా, వాళ్ళ భక్తి వాళ్ళది, మన భక్తి మనది. అందుకని వెళ్తా, ఓకేనా? మీరు కూడా మీకు కూడా అట్లాంటి డౌట్స్ ఏమైనా ఉంటే ఫాలో అవ్వండి, నచ్చితే వెళ్ళండి, లేకపోతే ఇంట్లోనే కూర్చోండి ఫ్రెండ్స్. మన ఇష్టం, అది మన చాయిస్, చెప్పలేము. అది మన ప్రేమ, అందరితో బాగుండాలి అనిపిస్తే వెళ్ళినా తప్పులేదు, ఓకేనా? అయితే ఉంటా మరి. అందరు రెడీ అయ్యారని నేను కూడా రెడీ అయ్యా. ముస్తాబు అయ్యారు అమ్మాయి గారు, ఏం చేయమంటారు ఈవేళ మీరు? పూలు పెట్టుకోవడం మర్చిపోయా, ఓకేనా? నచ్చితే నా వీడియో మొత్తం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ వీడియో చూడండి అమ్మా నా ప్రతి వీడియోలు, ఓకేనా? Bye bye friends.